తల్లిపాల వారోత్సవాల సందర్భంగా ప్రత్యేక ముఖాముఖి వింటారు. అతిథి ఆంధ్ర వైద్య కళాశాల కమ్యూనిటీ హెల్త్ విభాగాధిపతి డాక్టర్ పి రాధాకుమారి, పరిచయకర్త ఎన్ మణి. శ్రోతలకు నమస్కారం. ప్రతి సంవత్సరం ఆగస్టు ఒకటి నుండి ఏడవ తేదీ వరకు తల్లిపాల వారోత్సవాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. తల్లితనాన్ని ప్రోత్సహించడం, శిశు ఆరోగ్యాన్ని మెరుగుపరచడం, తల్లి ఆరోగ్య సంరక్షణకు సూచనలు ఇవ్వడం, తల్లిపాల ప్రాముఖ్యతపై అవగాహన పెంచడం కోసం ఈ వారోత్సవాల్లో పలు కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ నేపథ్యంలో తల్లిపాలు, మాతా శిశు ఆరోగ్యంపై చర్చించేందుకు మనతో ఉన్నారు డాక్టర్ పి రాధాకుమారి. ఆంధ్ర వైద్య కళాశాలలో కమ్యూనిటీ మెడిసిన్ విభాగాధిపతిగా విధులు నిర్వర్తిస్తున్న రాధాకుమారి గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అండి.
డాక్టర్ రాధాకుమారి గారు, ఈ వారం రోజులు అంటే ఆగస్టు ఒకటవ తేదీ నుంచి ఏడవ తేదీ వరకు తల్లిపాల వారోత్సవాలు అని చెప్పి అవగాహన పెంచడం కోసం ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. సో ఈ నేపథ్యంలో తల్లిపాల ప్రాముఖ్యత ఏమిటి, అలాగే శిశువు ఆరోగ్యంపై ఇవి ఏ విధంగా ప్రభావం చూపిస్తాయి అనేది వివరిస్తారా?
తల్లిపాలు అనేది సహజ సిద్ధంగా ప్రకృతి పరంగా మనకి లభించినటువంటి ఒక వరం. దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి. మదర్‌కి పరంగా ఉంటాయి. అలాగే బిడ్డ పరంగా కూడా ప్రయోజనాలు చాలా ఉంటాయి. మొదట మనం బిడ్డ పరంగా ప్రయోజనాలు తీసుకుంటే కనుక దీనిలో అంతా కంప్లీట్ న్యూట్రియంట్స్ అన్నీ ఉంటాయి. లైక్ ప్రోటీన్స్ కానివ్వండి, కార్బోహైడ్రేట్స్ కానివ్వండి, అంటే మాంసకృత్తులు, గ్లూకోజ్ ఇలాంటివన్నీ. వాటితో పాటు vitamins, minerals like calcium, magnesium, iron ఇవన్నీ సమపాళ్లలో శిశువుకి లభిస్తాయి పుట్టిన బిడ్డకి. అప్పుడే పుట్టిన బిడ్డకి మనము ఈ తల్లిపాలు ఇవ్వడం వలన సంపూర్ణ ఆహారం లభించడమే కాకుండా మొదటి రెండు మూడు రోజుల్లో వచ్చే కొలెస్ట్రాల్ మూలంగా దానిలో ఏంటంటే యాంటీబాడీస్ చాలా రకాలైన ఇన్ఫెక్షన్స్ నుంచి, ఉదాహరణకు న్యూమోనియాస్ కానివ్వండి, ఫ్రీక్వెంట్ కోల్డ్స్, కాఫ్స్, డయేరియాస్. అంటే మనం చూస్తున్నాము ఐదు సంవత్సరాల లోపు పిల్లలకి ఎక్కువ చనిపోవడానికి కారణం అన్నది న్యూమోనియాస్, డయేరియాస్ వీటి వలన చనిపోతున్నారు. అలాగే మాల్ న్యూట్రిషన్ అని చెప్పి న్యూట్రిషన్కి సంబంధించింది.
ఓకే
బ్రెస్ట్ మిల్క్ ఇవ్వడం వలన దీనిలో ఉన్న యాంటీబాడీస్ వలన తగ్గించగలుగుతామన్నమాట. న్యూమోనియాస్ రావడం కానివ్వండి, డయేరియల్ డిసీజెస్ రావడం కానివ్వండి, ఇవన్నీ తగ్గించగలుగుతాము.
ఓకే
దానిలో ఉన్న యాంటీబాడీస్ మెరుగైన జీర్ణ వ్యవస్థ డెవలప్ అవడానికి కూడా బిడ్డలో ఉపయోగపడుతుంది. అదే కాకుండా కొన్ని మినరల్ డెఫిషియన్సీస్ లైక్ కాల్షియం కానివ్వండి, మెగ్నీషియం కానివ్వండి, దానిలో తల్లిపాలలో ఎక్కువ ఉంటుంది. అది బిడ్డకి ఆ డెఫిషియన్సీస్ రాకుండా ఉపయోగపడుతుంది. అలాగే మనము చిన్నపిల్లల్లో ఐరన్ డెఫిషియన్సీ అన్నది, అనీమియా అన్నది ఎక్కువ చూస్తూ ఉంటాము.
ఓ
మీరు తల్లిపాలను తీసుకుంటే కనుక తల్లిపాలలో ఉండే ఐరన్ ఎక్కువ అబ్జార్బ్ అవుతుంది మిగతా పాలతో కంపేర్ చేస్తే. అందుకని బిడ్డలో ఎనీమియా తగ్గించడానికి కూడా ఉపయోగపడుతుంది. ఆ సకింగ్ ప్రాసెస్ ఉంటుంది కదా, ఆ సకింగ్ ప్రాసెస్ వలన ఏంటంటే బిడ్డలో చిగుళ్ళు కానివ్వండి, పళ్ళు కానివ్వండి ప్రాపర్గా డెవలప్ అవడానికి కూడా చాలా ఎక్కువ అవకాశం ఉంటుంది.
అవును.
ఆ బిడ్డలో ఓబిసిటీ, ఊబకాయం అంటారు కదా, అలాంటిది కూడా రాదు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ బిడ్డకి సంబంధించిన లాభాలు. అలే కాకుండా బిడ్డకి తల్లికి మధ్యలో బాండింగ్ పెరగడానికి కూడా అవకాశం ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
అది పుట్టిన వెంటనే బిడ్డని మదర్కి పక్క పక్కన పడుకోబెట్టడం వలన ఏమవుతుందంటే బిడ్డకి హైపోధర్మియా అంటే టెంపరేచర్ స్టెబిలిటీ అది ఉపయోగపడుతుంది అనమాట. ఇవన్నీ బిడ్డకి ఉపయోగాలైతే తల్లికి కూడా ఉపయోగాలు ఉన్నాయి.
హుహు. ఓకే.
అవేంటో తెలుసుకుందాం. మదర్లో ఊబకాయం తగ్గించడానికి ఉపయోగపడుతుంది. అదే కాకుండా కొన్ని రకాలైన క్యాన్సర్స్, బ్రెస్ట్ క్యాన్సర్ కానివ్వండి, అండాశయ క్యాన్సర్ కానివ్వండి, అవి రాకుండా ఉండడానికి కూడా తోడ్పడబడుతుంది. అలాగే ఇంకొకటి ఏంటంటే మనము డెలివరీ అయిన తర్వాత కొంచెం బ్లడ్ ఎక్కువ పోతుందని చెప్పి పోస్ట్ పార్టమ్ హెమరేజ్ అంటాం దాన్ని. అది యూజువల్గా ఒక్కొక్కసారి దేని వలన రావచ్చు అంటే సబ్ ఇన్వల్యూషన్ ఆఫ్ యూట్రస్, అంటే గర్భసంచి తన యథాస్థితికి తొందరగా రాలేకపోవడం వలన బ్లీడింగ్ అవ్వచ్చు ఎక్కువ.
హ్మ్.
బ్రెస్ట్ ఫీడింగ్ బేబీకి స్టార్ట్ చేయడం వలన ఇంకొక ఉపయోగం ఏంటంటే గర్భసంచి యథాస్థితికి తొందరగా రావడానికి కూడా ఉపయోగపడి దాని మూలంగా బ్లీడింగ్ కూడా తగ్గుతుందన్నమాట పోస్ట్ పార్టమ్ పీరియడ్లో, ఇమీడియట్లీ ఆఫ్టర్ డెలివరీ.
ఓకే.
ఇవన్నీ తల్లికి ఉపయోగాలు. అదే కాకుండా ఏంటంటే ఇంకొకటి, ఫస్ట్ రెండు మూడు నెలల్లో పీరియడ్స్ స్టార్ట్ అయ్యే వరకు న్యాచురల్ కాంట్రసెప్టివ్గా కూడా ఈ బ్రెస్ట్ మిల్క్ ఇవ్వడం అన్నది ఉపయోగపడుతుంది. ఇలా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. మనం ఏంటంటే ఇది ఒక అసలు ప్రకృతి సిద్ధమైన ఆహారం, సహజ సిద్ధమైన ఆహారం, గాడ్ మనకి ఇచ్చింది అని చెప్పి మనం గుర్తుంచుకుని, ఏ తల్లైనా గుర్తుంచుకొని తన బిడ్డని తల్లిపాలతోనే ఫీడ్ చేస్తే చాలా ఉపయోగాలు.
హ్మ్. ఇప్పుడు ప్రసవం అయిన వెంటనే ఇమ్మీడియేట్‌గా తల్లిపాలు ఇవ్వాలి పిల్లలకి అనేది కొంతమందంటారు. అదే కొంతమంది మేము విన్నదేంటంటే అలా ఇవ్వకూడదు, అది మంచిది కాదు అంటారు. ఆ ఇమ్మీడియేట్‌గా బ్రెస్ట్ ఫీడ్ చేయడం అనేది అవసరం అంటారా?
చాలా మంచి ప్రశ్న అడిగారండి. ఇమీడియట్గా అంటే as early as possible, time కూడా ఏం అవసరం లేదు. బిడ్డ డెలివరీ అయిపోగానే అది అంబిలికల్ కార్డ్ అంటాము, అది కట్ చేసిన వెంటనే బేబీని బ్రెస్ట్ ఫీడింగ్ స్టార్ట్ చేయవచ్చు.
హ్మ్. యెస్. హ్మ్.
దానివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. బేబీలో టెంపరేచర్ ఇన్స్టెబిలిటీని తగ్గించవచ్చు, మదర్కి బేబీకి స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్ మూలంగా బాండింగ్ పెరుగుతుంది. ఆల్రెడీ చెప్పున్నాను, బ్లీడింగ్ అన్నది తగ్గుతుంది, గర్భసంచి యథాస్థితికి రావడానికి చాలా ఉపయోగపడుతుంది అని చెప్పి. అది అంతేకాకుండా ఫస్ట్ రెండు మూడు రోజులు వచ్చే మిల్క్ని మనము కొలెస్ట్రామ్ అంటాము. బ్రెస్ట్ మిల్క్ కాకుండా ఆర్టిఫిషియల్ ఫీడింగ్తో ఏదన్నా స్టార్ట్ చేస్తాం. చాలా మంది ప్రీలాక్టియల్ ఫీడ్స్ అని, గ్లూకోజ్ వాటర్ అని, లేకపోతే తేనె అని, షుగర్ వాటర్ అని అలా ఇస్తూ ఉంటారు. అదేం చేస్తాము మనం స్పూన్తో ఇస్తాము. అది బేబీకి ఈజీ అయిపోతుంది, సకింగ్ నేర్చుకోవడానికి ఇబ్బంది పడుతుంది అనమాట, అది ఇష్టపడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కాకుండా మనం బ్రెస్ట్ మిల్కే స్టార్ట్ చేసామనుకోండి, ఆ ప్రాసెస్ కూడా ఈజీ అయిపోతుంది.
హ్మ్.
మదర్కు మదర్ కూడా నా బిడ్డ నాతోనే ఉంది అని చెప్పి ధైర్యంగా ఉంటుంది. మదర్ కూడా డెలివరీ పెయిన్ కూడా మర్చిపోతుంది అనమాట, బిడ్డ తన దగ్గర ఉండడం వలన, తను ఫీడ్ చేయడం స్టార్ట్ చేయడం వలన ఇలా.
ఓకే.
అంతేకాకుండా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషను, యూనిసెఫ్ పెద్ద ఆరోగ్య సంస్థలు ఉంటాయి. రీసెర్చ్ చేసి తెలుసుకున్నది ఏంటంటే as early as possible breast feeding start చేయడం వలన వారం లోపు డెత్స్ శిశువుల్లో, అలాగే వన్ మంత్ లోపు డెత్స్ హాఫ్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ నుంచి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు తగ్గించవచ్చు అని కూడా చాలా రీసెర్చ్ చెప్తుంది.
ఓకే.
ఇవన్నీ అడ్వాంటేజెస్. మామూలుగా నార్మల్ డెలివరీ అయితే half an hour as early as possible అంటాం. At least within half an hour మనం స్టార్ట్ చేస్తే బాగుంటుంది, అది అడ్వైజబుల్.
ఓకే.
అదే కొంచెం సిజేరియన్ సెక్షన్ అనుకోండి, మదర్కి అనస్థీషియా నుంచి రికవర్ అవ్వాలి, అలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి ఒక వన్ అవర్ లోపు.
హ్మ్. హ్మ్.
తర్వాత తెలుసుకుందాం మనం సిజేరియన్ మదర్స్ ఏమన్నా మా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారా ఏంటి అన్నది.
అవును. అరగంట లోపల ఇస్తే చాలా మంచిది అన్నారు. అలాగే ఈ దీనికి ఒక లాంగ్ పీరియడ్ ఎంతవరకు ఇవ్వాలి అనేది చాలామంది ఏమంటారంటే ఆరు నెలల వరకు ఇచ్చి ఆపేస్తే సరిపోతుందని. కొంతమంది రెండు సంవత్సరాల వరకు కూడా ఫీడింగ్ ఇస్తూ ఉంటారు. సో దీని గురించి ఒక క్లారిటీ ఇస్తారా?
మనం ఆరు నెలల వరకు ఇవ్వాలి అంటే అది ఏంటంటే ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ అంటారు. అంటే మదర్ పాలు మాత్రమే ఇవ్వాలి, తల్లి పాలు మాత్రమే ఆరు నెలల వరకు ఇవ్వాలి.
హ్మ్.
ఆరు నెలల తర్వాత కాంప్లిమెంటరీ ఫీడ్స్, తల్లి పాలతో పాటు వేరే ఆహార పదార్థాలు నెమ్మది నెమ్మదిగా ఇంట్రొడ్యూస్ చేయాలి. ఇంట్రొడ్యూస్ చేస్తా రెండు సంవత్సరాల వరకు కంటిన్యూ చేయాలి బ్రెస్ట్ ఫీడింగ్ అన్నది. అది చాలా ఇంపార్టెంట్.
ఓకే. హ్మ్.
అంటే ఓన్లీ బ్రెస్ట్ మిల్క్లో ఉన్న న్యూట్రియంట్స్ కానివ్వండి అవన్నీ ఆరు నెలల వరకు మాత్రమే సరిపోతాయి.
హ్మ్. హ్మ్.
తర్వాత మనం కాంప్లిమెంటరీగా ఇవ్వాల్సి వస్తుంది బిడ్డకి. అందుకని చెప్పి బ్రెస్ట్ మిల్క్ స్టాప్ చేయకూడదు. చేయకుండా దానితో పాటు వేరే ఆహార పదార్థాలు ఇంట్రొడ్యూస్ చేసుకుని మదరు కంటిన్యూ చేయాలి. రోజుకి ఎనిమిది సార్లు, పది సార్లు, లేకపోతే బిడ్డ ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇస్తూ ఉంటుంది తల్లి. ఇప్పుడు ఏంటంటే మధ్యలో మనం వేరే ఘన పదార్థాలు అవి ఇస్తూ ఉంటాం కాబట్టి ఫ్రూట్స్ కానివ్వండి, లేకపోతే మాష్ చేసిన రైసు, పప్పు ధాన్యాలు ఇలాంటివి ఇస్తూ ఉంటాం కాబట్టి కొంచెం ఫీడింగ్ షెడ్యూల్ కొంచెం తగ్గించుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అంతేగాని కంప్లీట్గా స్టాప్ చేయకూడదు. టూ ఇయర్స్ వరకు తల్లి పాలని కంటిన్యూ చేయాలి.
సో ఇందాక రెండు సార్లు చెప్పారు మీరు కొలెస్ట్రమ్ గురించి అన్నారు కదండి. అంటే ఈ కొలెస్ట్రమ్ అంటే ఏమిటి, తల్లిపాల్లో ఉండేది, దీని గురించి కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
కొలెస్ట్రామ్ అనేది ఏంటంటేనండి ఒక ప్రకృతి టీకా లాంటిది బేబీకి.
హుహు.
ఎందుకంటే దీనిలో యాంటీబాడీస్ కానివ్వండి, లైసోజైమ్ అనే ఎంజైము, లాక్టోఫెరిన్ అనే ఎంజైము, ఇవన్నీ వీటన్నిటి వల్ల ఏమవుతుందంటే బిడ్డకి అనారోగ్యం కలగకుండా, తరచుగా ఇన్ఫెక్షన్ల బారిన పడకుండా చాలా ఉపయోగపడుతుంది. ఇనీషియల్గా ఫస్ట్ రెండు మూడు రోజుల్లో వచ్చే మిల్క్ని మనం కొలెస్ట్రామ్ అంటాం. ఇది కొంచెం థిక్గా ఉంటుంది, కొంచెం లైట్ ఎల్లో కలర్లో ఉంటుంది. అది అలా చిక్కగా ఉంటుంది కాబట్టి అది అరగదు తొందరగా అని చెప్పి డిస్కార్డ్ చేసేస్తూ ఉంటారు.
హ్మ్.
కానీ అది చాలా తప్పండి. ఎందుకంటే నేను చెప్పున్నాను ఆల్రెడీ, ఇది ప్రకృతి టీకా, అది ఒక వరం అనమాట.
హ్మ్.
ప్రకృతి మనకి ఇచ్చినటువంటి వరం. మనం వ్యాక్సిన్స్ వేరే తీసుకుంటున్నాం. అలా కాకుండా దీనిలో మదరు ఎన్ని ఇన్ఫెక్షన్స్ బారిన పడి ఉంటే దానికి సంబంధించిన యాంటీబాడీస్ అన్నీ ఈ కొలెస్ట్రామ్లో ఉంటాయి.
హ్మ్.
అవన్నీ బిడ్డకి ఆటోమేటిక్గా అంటే పాసివ్ ఇమ్యూనిటీ లాగా మదర్ నుంచి త్రూ బ్రెస్ట్ మిల్క్ బేబీకి వెళ్తుంది అనమాట. అందుకని తరచూ బిడ్డ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడుతుంది. అందుకని కొలెస్ట్రామ్ ఇవ్వడం అన్నది చాలా ఇంపార్టెంట్. ఇలా ఇంతే కాకుండా మొదట రెండు మూడు రోజుల్లో మనము బిడ్డ పాస్ చేసేదాన్ని మెకోనియం అంటాము.
Faecal matter.
Faecal matter మెకోనియం అంటాం.
హ్మ్.
ఆ మెకోనియం కూడా తొందరగా బయటికి వచ్చేయడానికి కూడా ఉపయోగపడుతుంది ఈ కొలెస్ట్రమ్ అన్నది.
హ్మ్.
అండ్ ఈ కొలెస్ట్రమ్లో వన్ మోర్ థింగ్ ఏంటంటే ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. ఆ ప్రోటీన్స్ ఏంటంటే బేబీకి బ్రెయిన్ డెవలప్మెంట్కి కానీ గ్రోత్ ఆఫ్ the బేబీకి కానీ చాలా అవసరం, చాలా ఉపయోగపడతాయి. మీరు ninety percent of the brain development first one ఇయర్లోనే అయిపోతుంది.
హ్మ్.
అందుకనే మనం సిక్స్ మంత్స్ ఎక్స్క్లూజివ్గా బ్రెస్ట్ ఫీడింగే ఇవ్వాలి. ఈవెన్ వాటర్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. విశాఖపట్నంలో ఉన్న హ్యూమిడ్ కండిషన్స్లో మనం ఎక్కువ నీరు తీసుకోవాలి అది ఇది అని చెప్తాం.
అవునండి.
కానీ బేబీకి మాత్రము ఆ బ్రెస్ట్ మిల్క్లో ఉన్న వాటర్ సరిపోతుంది. అంటే యూజువల్గా ఏంటంటే each day mother four fifty నుంచి సిక్స్ ఫిఫ్టీ ఎంఎల్ మిల్క్ వరకు ప్రొడ్యూస్ అవుతుంది మదర్లో.
హ్మ్.
దానిలో ఉన్న నీరు బేబీకి సరిపోతుంది, డిహైడ్రేషన్ అలాంటివి ఏమీ రాకుండా.
చాలామంది పెద్దవాళ్లల్లో లాక్టోజ్ ఎలర్జీ రియాక్షన్ అనేది ఉంటుంది కదండీ. పాలు పడవు, అవి తీసుకుంటే ఇలా రియాక్షన్స్ వస్తాయని. అటువంటి ఏమైనా పిల్లలకు ఉంటాయా? తల్లి పాల వల్ల అటువంటి ఆహ్, ప్రాబ్లమ్స్ వచ్చే ఇష్యూస్ ఉన్నాయా అండి?
అంటే దీంట్లో గెలాక్టోజ్ అని చెప్పి ఒకటి ఉంటుందండి తల్లిపాలల్లో. గెలాక్టోజ్ ఇంటాలరెన్స్ అని చెప్పి పిల్లల్లో రావడానికి అవకాశం ఉంటుంది కొంతమంది పిల్లల్లో. అలాంటప్పుడు మనము అవాయిడ్ చేయమని చెప్తాం. అంటే ఒక ఎంజైమ్ గెలాక్టోజ్ డీహైడ్రోజనేస్ అని చెప్పి ఒక ఎంజైము డెఫిషియన్సీ వలన యాక్చువల్గా గెలాక్టోజ్ గ్లూకోజ్ కింద కన్వర్ట్ అవ్వాలి.
హ్మ్.
అది కన్వర్ట్ అవ్వకపోవడం మూలంగా బేబీలో సమస్యలు, ఆరోగ్య సమస్యలు రావచ్చు.
హ్మ్. హ్మ్.
అందుకని అలాంటప్పుడు బ్రెస్ట్ మిల్క్ ఇవ్వద్దు అని చెప్పి చెప్తామండి.
ఇప్పుడు ఇంతవరకు మీరు తల్లిపాల వల్ల పిల్లలకి ఎంత మంచి ఆరోగ్యం చేకూరుతుంది అనేది చెప్పారు. అలాగే తల్లిపాలు ఇవ్వడం వల్ల, బ్రెస్ట్ ఫీడింగ్ వల్ల తల్లికి ఎటువంటి ఆరోగ్యం ఉంటుంది, లాభాలుంటాయన్నారు. అలాగే తల్లిపాలు ఇస్తున్న సమయంలో ఆ తల్లి ఏమన్నా సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయండి? ఉంటే వాటి గురించి ఒకసారి చెప్తారా?
తల్లి కొన్ని ఫీడింగ్ ప్రాబ్లమ్స్ లాగా రావచ్చు.
హ్మ్. హ్మ్.
అలాంటివి ఏంటంటే మదరు నాకు పాలు తక్కువగా వస్తున్నాయి, పాలు రావట్లేదు అని అదొక సమస్య. అది ఎలాగో అధిగమించాలంటే తల్లి కరెక్ట్ అయిన ఆహారం, సమతుల్య ఆహారం, బ్యాలెన్స్ డైట్ తీసుకోవడం వలన తన డైట్లో మాంసకృతులు కానివ్వండి, ప్రోటీన్స్ కానివ్వండి, అవన్నీ ఎక్కువగా ఉండేట్టు చూసుకోవడం. అంటే అవన్నీ ఎక్కువగా ఉండాలంటే బేబీని ఫీడ్ చేసేటప్పుడు ఆ పీరియడ్లో మదర్కి మామూలుగా కంటే కూడా ఎక్స్ట్రా క్యాలరీస్ అవసరం ఉంటుంది.
హ్మ్.
ఐదు వందల యాభై కిలో క్యాలరీస్ ఎక్స్ట్రా ఎనర్జీ కావాలి. దాంతోపాటు ప్రోటీన్ కూడా ఎక్కువ కావాల్సి ఉంటుంది. మామూలుగా కంటే ఇంకొక twenty five grams extra protein కూడా కావాల్సి ఉంటుంది. అందుకని ఏంటంటే మదరు తను తినేదానికంటే ఇంకా ఎక్కువ ఎక్కువ అంటే ఏంటంటే ఒక ఫీడ్ ఎక్కువ తీసుకోవడం. మదరు రోజుకు మూడు సార్లు తింటే నాలుగు సార్లు తింటాం.
హ్మ్. ఓకే.
దాంతోపాటు మార్నింగ్ ఒక గ్లాస్ మిల్క్, నైట్ ఒక గ్లాస్ మిల్క్, తర్వాత మానసికంగా కూడా ఉల్లాసంగా ఉండడం అది ఇంపార్టెంట్. అంటే తను ఏది చేసినా తన బేబీ కోసం చేస్తున్నాను అనే ఇది ఉంటే గనక ఆ మానసిక సమస్యలు అనేవి రావండి. అదే కాకుండా ఆహారంలో ఏంటంటే రోజు గ్రీన్ లీఫీ వెజిటబుల్స్, పప్పు ధాన్యాలు ఇవన్నీ ఇంక్లూడ్ చేసుకొని తింటే బాగుంటుంది. తర్వాత ఇంకొన్ని సమస్యలు ఏంటంటే క్రాక్డ్ నిప్పల్స్. అది క్రాక్డ్ నిప్పల్స్ ఎప్పుడంటే బేబీని సరైన పొజిషన్లో కానీ అటాచ్మెంట్ సరిగ్గా లేకపోయినా అలాంటప్పుడు అలాంటివి రావడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
బేబీని ఫీడ్ చేసిన తర్వాత ఆ బ్రెస్ట్ మిల్క్నే మాయిశ్చరైజర్ కింద వాడేయొచ్చు అనమాట, తగ్గిపోతుంది.
ఓకే. హ్మ్.
తర్వాత వాష్ చేసేసి ఫీడింగ్ స్టార్ట్ చేయొచ్చు. అదే కాకుండా ఇంకొక సమస్య బ్రెస్ట్ ఎంగార్జ్మెంట్ అంటాము. ఎక్కువగా పాలు సెక్రీట్ అవ్వటం వలన, బేబీ సరిగ్గా తీసుకోకపోవడం వలన పాలు ఉండిపోయి గడ్డల్లాగా అయిపోతుంది.
హ్మ్.
దానికి ఏంటంటే ఫ్రీక్వెంట్గా బేబీని ఫీడ్ చేయడం. తర్వాత మరీ ఎక్కువగా పాలు ఉన్నాయి, బ్రెస్ట్ ఎంగార్జ్మెంట్ ఎక్కువగా ఉందంటే సెల్ఫ్ ఎక్స్ట్రాక్షన్ చేసుకోవచ్చు, బ్రెస్ట్ మిల్క్ ఎక్స్ట్రాక్ట్ చేసేయచ్చు.
హ్మ్.
చేసి దాన్ని రూమ్ టెంపరేచర్లో పెట్టుకుని ఫోర్ అవర్స్ వరకు యూస్ చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
అలాగే ఫ్రిడ్జ్లో పెడితే ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు యూస్ చేసుకోవచ్చు. అది కాకుండా వామ్ వాటర్ కంప్రెసెస్ అంటే కాపడం అంటాం కదా, కొంచెం గోరువెచ్చని నీటితో కాపడం పెట్టడం కానీ, లేకపోతే కోల్డ్ ఐస్తో కాపడం పెట్టడం కానీ, అలా చేయడం వల్ల కూడా ఎంగార్జ్మెంట్ అన్నది తగ్గిపోతుంది. ఇంకా సివియర్గా ఏం రావచ్చు అంటే మాస్టైటిస్, అంటే ఇన్ఫెక్షన్ లాంటిది, నిప్పల్స్ దగ్గర అక్కడ ఇన్ఫెక్షన్ లాంటిది రావచ్చు. అలాంటప్పుడు ఒక్కొక్కసారి డాక్టర్ని సంప్రదించి యాంటీబయాటిక్స్ అవి వాడాల్సి ఉంటుంది. అప్పుడు బేబీని ఇంకొక బ్రెస్ట్ ద్వారా ఫీడ్ చేయడము, అలాగే ఇది తగ్గే వరకు మిల్క్ని ఎక్స్ట్రాక్ట్ చేసుకోవడం, ఎంగార్జ్మెంట్ రెడ్యూస్ చేసుకోవడానికి.
హ్మ్.
ఇవి కొంచెం సాధారణమైన ప్రాబ్లమ్స్ అండి. కొంత అవగాహనతో, కుటుంబ సభ్యుల సపోర్ట్తో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ అధిగమించవచ్చు.
ఓకే. డాక్టర్ రాధాకుమారి గారు, ఇప్పుడేంటంటే తల్లి ఏదైతే ఆహారం తీసుకుంటుందో దాని ఎఫెక్ట్ పిల్లల మీద ఉంటుంది అంటారు. అంటే పాపకి జలుబు చేసిందనుకోండి, తల్లి ఏదో వేరే ఆహారం తింది అంటారు. లేదా పాపకి మోషన్స్ ఎక్కువైనాయి అనుకోండి, అమ్మ ఏదో తినేసింది కాబట్టి అంటారు. ఇది ఎంతవరకు నిజం అండి?
తల్లి తిన్న ఆహారము తినడం వలన, ఆ పాలు తాగడం వల్ల ఏమీ ఎఫెక్ట్ అవ్వదండి. అంటే అవన్నీ మన అపోహలంతే.
హ్మ్.
బిడ్డకి పాలు ఇచ్చేటప్పుడు అంటే కొన్ని ఫుడ్స్ ఏమో చలవ చేస్తాయి అని చెప్పి కొన్ని పెట్టరు, కొన్ని ఫుడ్స్ తింటే వేడి చేస్తుంది అని చెప్పి కొన్ని పెట్టరు. అదంతా ఒట్టి అపోహేనండి. ఏదైనా తినొచ్చు, అంటే అన్ని న్యూట్రియంట్సే.
హ్మ్.
కాకపోతే ఏంటంటే కొన్ని ఫుడ్స్ అవాయిడ్ చేయాలి. లైక్ ఇందాక మీరు అడిగినట్లు బ్రెస్ట్ మిల్క్ సమస్యలు అన్నారు. బ్రెస్ట్ మిల్క్ తగ్గిపోవడానికి ఒక కారణం ఏంటంటే మదర్ యూస్ చేసే ఫుడ్స్.
హ్మ్.
మదర్ ఎక్కువగా కాఫీలు తాగుతుంది అనుకోండి, లేకపోతే ఎక్కువ టీ, అంటే ఈ కెఫిన్ కంటెంట్ వీటన్నిటి వల్ల, లేకపోతే స్మోకింగ్ అలాంటివి ఏమన్నా ఉన్నాయి, లేకపోతే ఆల్కహాల్ తీసుకుంటుంది, సైకియాట్రిక్ డ్రగ్స్ అలాంటి వాటికే. కానీ అసలు అంటే ఇవన్నీ అపోహలు.
ఇప్పుడు మీరన్నట్టుగా ఏదైనా సెడేటివ్ డ్రగ్స్ లాంటివి ఉన్నాయనుకోండి, లైక్ స్కిజోఫ్రేనియా ఉంది, వాళ్ళు రెగ్యులర్‌గా మెడిసిన్ వాడాల్సి వస్తుంది. లేదా థైరాయిడ్ ఉంది, వాళ్ళు వాడాలి. లేదా ఇన్సులిన్ ఇంటేక్ తీసుకోవాల్సిన వాళ్ళు ఉన్నారు, అమ్మకు అలాంటివి తీసుకోవాల్సిన అవసరం ఉంటే ఆ సమయంలో శిశువుకి పాలు ఇవ్వడం శ్రేయస్కరమేనా?
అంటే కొన్ని డాక్టర్ సలహాతో ఇవ్వొచ్చండి.
అండి?
థైరాయిడ్‌కి డ్రగ్స్ అలాంటి, అంటే హైపోథైరాయిడిజము అలాంటి దానికి యూస్ చేస్తుంటే ప్రాబ్లం లేదు.
హ్మ్.
అయోడిన్ ప్రిపరేషన్స్ ఏమన్నా అంటే అలా ఏమన్నా యాంటీ సైకోటిక్ డ్రగ్స్ కానివ్వండి, యాంటీ క్యాన్సర్ డ్రగ్స్, కీమోథెరపీ అంటాము.
హ్మ్.
అవి ఏంటంటే బ్రెస్ట్ మిల్క్‌లో కూడా సెక్రీట్ అవుతాయి. ఆ సెక్రీట్ అవుతున్నప్పుడు ఏంటంటే అది బిడ్డకి వెళ్ళే అవకాశం ఉంటుంది.
ఓకే.
అందుకని అలాంటప్పుడు కొన్ని డ్రగ్సే, అన్నీ ఉండవు వాటిలో కూడా. అంటే మదర్ యూస్ చేసే డ్రగ్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఓకే.
అప్పుడు ఏం చేస్తామంటే డాక్టర్ సలహాతో ఇవ్వాలి. అలాగే మదర్ కొన్ని ఇన్ఫెక్షన్స్, హెచ్ఐవి ఇన్ఫెక్షన్తో ఉంది అనుకోండి, అలాంటప్పుడు ఏంటంటే మామూలుగా బ్రెస్ట్ మిల్క్ ద్వారా కూడా ఛాన్స్ ఉంది.
హ్మ్. హ్మ్.
మేము ఆప్షన్స్ ఇస్తాం అనమాట. అంటే ఎయిదర్ కంప్లీట్లీ బ్రెస్ట్ మిల్కా లేకపోతే ఫార్ములా ఫీడింగా ఏంటి అన్నది. అంటే దీనివలన అడ్వాంటేజెస్ ఇవి, దీనివలన డిసడ్వాంటేజెస్ ఇవి అని చెప్పి, and the mother will decide whether to go for that or అన్నది.
పాలు ఏదో ఒక సమస్య వల్ల తాగని పిల్లల్లో లాంగ్ రన్‌లో వచ్చే కాంప్లికేషన్స్ ఏమన్నా ఉంటాయండి?
మీరు కంపేర్ చేసుకుంటే కనుక తల్లిపాలు తాగే బిడ్డని అలా కాకుండా వేరే ఆర్టిఫిషియల్ మిల్క్స్, కౌ మిల్క్ కానివ్వండి, బఫెలో మిల్క్ కానివ్వండి, లేకపోతే ఫార్ములా ఫీడ్స్ కానివ్వండి, కంపేర్ చేస్తే ఐక్యూ లెవెల్స్ కూడా బ్రెస్ట్ మిల్క్ తల్లిపాలు తాగిన పిల్లల్లో ఎక్కువ ఉంటాయండి వీళ్ళతో కంపేర్ చేస్తే.
హ్మ్.
ఆల్రెడీ చెప్పాను ఇన్ఫెక్షన్స్ అన్నవి ఆ తరచూ జబ్బుల బారిన పడే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఎకనామికల్ బర్డెన్. పుట్టినప్పటి నుంచి మనము గేదె పాలు కానీ కౌ మిల్క్ కానీ ఇవ్వలేము, ఫార్ములా ఫీడింగ్కి వెళ్ళాలి. అంటే cow milk composition human milk కాంపోజిషన్కి కొంచెం దగ్గరలో ఉంటుంది, కానీ ప్రోటీన్ కంటెంట్ అది ఎక్కువ ఉంటుంది. దానివల్ల కొంచెం డైల్యూట్ చేయమని చెప్తాము.
హ్మ్.
ఆ డైల్యూషన్ అది కరెక్ట్గా చేయలేదనుకోండి, అరు అరగలేదు, అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. మాల్ అబ్జార్ప్షన్ అంటాం బేబీలో. అదే ఫార్ములా ఫీడ్స్ తీసుకున్నాం అనుకోండి, ఎకనామికల్గా చాలా బర్డెన్.
హ్మ్.
ఎందుకంటే ఫార్ములా ఫీడ్స్ చాలా కాస్ట్ ఉంటాయండి. వాళ్ళు దాని మూలాన ఏం చేస్తారంటే ఫార్ములా ఫీడ్ చెప్పాము అనుకోండి, దాని కాస్ట్ మూలంగా ఏంటంటే ఓవర్ డైల్యూషన్ చేస్తారు. ఆ ఓవర్ డైల్యూషన్ చేయడం వల్ల ఏమవుతుందంటే క్వాంటిటీ ఉంటుంది, క్వాలిటీ ఆఫ్ the milk ఉండదు.
హ్మ్. హ్మ్.
దాని వలన ఏమవుతుంది, బేబీ అనారోగ్యానికి గురవుతుంది, న్యూట్రిషన్ స్టేటస్ తగ్గిపోతుంది. ఆ న్యూట్రిషన్ స్టేటస్ తగ్గిపోవడం వల్ల ఇమ్యూనిటీ తగ్గిపోతుంది. ఇమ్యూనిటీ తగ్గడం మూలంగా రిపీటెడ్గా ఇన్ఫెక్షన్స్ రావడానికి, అగైన్ ఇన్ఫెక్షన్ వల్ల న్యూట్రిషనల్ స్టేటస్, బేబీ బరువు తగ్గిపోతుంది.
యెస్.
అంటే ఒకటి లీడ్స్ టు ఇంకొక కండిషన్ అనమాట. అందుకని వీలైనంత వరకు అంటే మనకి more than ninety five percent తల్లులు పిల్లలు ఇవ్వచ్చండి. ఎక్కడన్నా అంటే కొన్ని కాంట్రా ఇండికేషన్స్, మదర్కి ఏమన్నా ట్యూబర్క్లోసిస్, యాక్టివ్ ట్యూబర్క్లోసిస్ ఏమన్నా ఉన్నా, లేకపోతే ఏమన్నా సివియర్ సైకాట్రిక్ కండిషన్తో బాధపడుతున్నా, అలాంటి సమయాల్లో వద్దు అని చెప్తాం. కానీ మిగతా అన్ని సమయాల్లో ఇవ్వచ్చండి.
ఓకే. తల్లిపాలు తక్కువగా ఉన్న తల్లికి మీరు ఎటువంటి ఫుడ్‌ని మీరు అంటే మీ ఎక్స్‌పీరియన్స్‌తో మీరు సజెస్ట్ చేస్తారండి?
బ్యాలెన్స్డ్ డైట్ అన్నది చాలా ఇంపార్టెంట్ అండి. బ్యాలెన్స్డ్ డైట్ అంటే సరిపడా కొవ్వు పదార్థాలు కానివ్వండి, పప్పు ధాన్యాలు కానివ్వండి, విటమిన్స్, మినరల్స్ ఉన్నవన్నీ, తీసుకోవాలి. రోజు ఫ్రూట్స్ తీసుకోవాలి. అంటే seasonal fruits round the year banana దొరుకుతుంది, అలాగే పపాయ దొరుకుతుంది.
హ్మ్.
బట్ పపాయ యాంటీనేటల్లో వద్దు అంటారు కానీ పోస్ట్ నేటల్లో ప్రాబ్లం ఏం లేదండి.
ఓకే.
యాంటీనేటల్ కూడా మనకేమి సైంటిఫిక్ ఎవిడెన్స్ అయితే ఏం లేదు. అంటే తక్కువ రేటుతో ఈజీగా దొరికే ఫ్రూట్స్ అలాంటివన్నీ రోజు తినడం కానివ్వండి.
హ్మ్.
బ్యాలెన్స్డ్ డైట్ అన్నది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఫుడ్లో గోధుమకి సంబంధించిన రోటీస్ అలాగా వాటితో తయారు చే దానివల్ల మిల్క్ ఈల్డ్ కూడా పెరుగుతుంది.
హ్మ్.
అదే కాకుండా బేబీని ఫ్రీక్వెంట్గా ఫీడ్ చేయడం, ఫ్రీక్వెంట్గా ఫీడ్ చేయడం వలన మదర్లో ఆక్సిటోసిన్ అని చెప్పి ఒక హార్మోన్ రిలీజ్ అవుతుంది. ఆ హార్మోన్ వల్ల బ్రెస్ట్ మిల్క్ ఈల్డ్ పెరుగుతుంది. దానికి ఏం చెప్తామంటే ఫ్రీక్వెంట్గా ఫీడ్ చేస్తే మిల్క్ సెక్రీషన్ బాగుంటుంది. అందుకని ఫ్రీక్వెంట్గా డిమాండ్ ఫీడింగ్, ఆ తర్వాత రెండు బ్రెస్ట్లు ఫీడ్ చేయడం అన్నది. అంటే మనకేంటంటే ఫోర్ మిల్క్ హైండ్ మిల్క్ అని ఉంటుంది.
హుహు.
బ్రెస్ట్ మిల్క్లో ముందు వచ్చేదాన్ని ఫోర్ మిల్క్ అంటాము, తర్వాత లాస్ట్లో ఉండేదాన్ని హైండ్ మిల్క్ అంటాం. ఫోర్ మిల్క్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, ఆ హైండ్ మిల్క్లో ప్రోటీన్, ఫ్యాటు ఇవన్నీ ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
అందుకని ఏంటంటే ఒక బ్రెస్ట్ కంప్లీట్గా ఫీడ్ చేసిన తర్వాతే నెక్స్ట్ దానికి వెళ్ళమని చెప్తాం.
సో, ఇందాకన్నారు సిజేరియన్ అప్పుడు తల్లులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మళ్ళీ చెప్దాము అని. సో, వాటి గురించి ఒకసారి క్లియర్‌గా చెప్తారా?
ప్రాబ్లం అని కాదు కానండి, కొన్ని అంటే ఆ సిజేరియన్ సెక్షన్ వలన కొన్ని ప్రాబ్లమ్స్ మదర్ ఎదురు ఎదుర్కొని రావాల్సి రావచ్చు.
హ్మ్.
కానీ అది అడ్డంకి అయితే కాదండి. జాగ్రత్తలు పాటిస్తే సులువుగా ఫీడింగ్ చేసేయచ్చు, తల్లిపాలు ఇచ్చేయచ్చు బిడ్డకి. వాళ్ళకి ఎలా ఉంటుందంటే నాకు సిజేరియన్ సెక్షన్ అయింది కదా, నాకు పాలు రావేమో ఇలా అనుకుంటూ ఉంటారు. కానీ అది చాలా అపోహ మాత్రమేనండి. మా నార్మల్ డెలివరీ అయినా సిజేరియన్ సెక్షన్ అయినా పాలు వస్తాయండి.
హ్మ్.
ఓన్లీ మనము తీసుకునే దాన్ని బట్టే ఉంటుంది.
హ్మ్.
ఇంతకుముందు చెప్పాను వెజైనల్ డెలివరీ అయితే కనుక normal delivery half an hour లోపు స్టార్ట్ చేయండి అని చెప్పి. ఇప్పుడు వన్ టూ అవర్స్ మధ్యలో స్టార్ట్ చేసేయచ్చండి. అది కూడా ఎందుకంటామంటే మదర్కి అనస్థీషియా ఇస్తాం కాబట్టి, రికవర్ అవ్వాలి కాబట్టి.
హ్మ్.
ఇతరుల సహాయంతో అంటే హాస్పిటల్లో ఉన్న స్టాఫ్ సహాయంతో కానివ్వండి, లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్ సహాయంతో కానివ్వండి, ఫుట్బాల్ హోల్డ్ అంటామన్నమాట. బేబీని పక్కనికి పట్టుకొని మనము ఆ పొజిషన్లో ఫీడ్ చేయొచ్చు.
హ్మ్.
ఆ ఫుట్బాల్ హోల్డ్లో ఏంటంటే తల్లి పొట్ట మీద ఒత్తిడి పడకుండా పట్టుకుని ఫీడ్ చేయాల్సి ఉంటుంది. ఇంకొకటి సైడ్ లయింగ్ పొజిషన్ అంటాం. దానిలో ఏంటంటే మదర్ని పక్కకి తిప్పి బేబీని కూడా పక్కకి పడుకోబెట్టి ఫీడ్ చేయొచ్చండి. దానివల్ల మదర్ కాన్ఫిడెన్స్ కూడా పెరుగుతుంది, ఎమోషనల్ బాండింగ్ అన్నది ఎక్కువ అవుతుందండి. సిజేరియన్ సెక్షన్ అన్నది it's normal అనే తీసుకోవాలి మదర్, అంతేకాని it is some normal అని కానీ అలా ఏమీ తీసుకోకూడదు.
హ్మ్. హ్మ్.
ధైర్యం చెప్తే కరెక్ట్గా నేను చెప్పిన పొజిషన్స్లో కనుక ఫీడ్ చేస్తే సిజేరియన్ సెక్షన్ తర్వాత కూడా ఫీడ్ చేయడము కష్టం కాదండి. మదర్ ఏం గుర్తుంచుకోవాలంటే ఆ తల్లిపాలు తాగిన బిడ్డ జీవితాంతం ఆరోగ్యమే ఆస్తి అన్నది గుర్తుంచుకుంటే ఇది అసలు ప్రాబ్లమే కాదండి.
తల్లి పాలు ఇచ్చే సమయంలో తల్లి ఎదుర్కొనే మానసిక సమస్యలేమన్నా ఉంటాయండి?
తల్లిపాలు ఇవ్వడం అన్నది శిశువుకి జీవనాధారం. తల్లికి ఇది ఒక భావోద్వేగ ప్రయాణం అన్నమాట. నెగటివ్స్ ఉంటాయి, పాజిటివ్స్ ఉంటాయండి.
ముందు ఎప్పుడైనా పాజిటివ్స్ గురించి మాట్లాడదాము. బ్రెస్ట్ ఫీడింగ్ చేస్తుంటే ఆక్సిటోసిన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుందని, దానివలన మదర్‌కి సంతోషం ఉంటుంది, కామ్‌నెస్ శాంతి ఉంటుంది, అండ్ బాండింగ్ బంధం కూడా బలపడుతుందనమాట.
ఓకే.
పోస్ట్‌పార్టమ్ డిప్రెషన్ అన్నది ఒకటి కూడా తగ్గుతుంది ఈ బ్రెస్ట్ ఫీడింగ్ స్టార్ట్ చేయడం వలన.
హ్మ్.
ఏమన్నా చిన్న చిన్న హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఉన్నా, లేకపోతే స్ట్రెస్ ఏమన్నా ఉన్నా మదర్‌లో అది కూడా తగ్గుతుంది బ్రెస్ట్ ఫీడింగ్ మూలంగా. అండ్ ఆత్మవిశ్వాసం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అది కూడా పెరుగుతుందన్నమాట బ్రెస్ట్ ఫీడింగ్ వల్ల. These are all positives. Negatives ఏంటంటే ఈ మొదటి ఆరు నెలలు నేను బిడ్డతోనే ఉండాలి, నేను ఇంకేమీ చేయటానికి లేదు, దాని వలన స్ట్రెస్ రావచ్చు, పని ఒత్తిడి ఉండొచ్చు, సరిగ్గా నిద్ర ఉండకపోవచ్చు. బేబీ ఫీడింగ్ వలన ఎప్పుడు కావాలంటే డిమాండ్ ఫీడింగ్ అని చెప్తున్నాము, రాత్రులు కూడా మెలకునిండి ఇవ్వాల్సిన అవసరం రావచ్చు.
హ్మ్.
దాని మూలాన కొన్ని కొన్ని చిరాకులు అలాంటివి ఉంటాయి. ఇదంతా ఫ్యామిలీ సపోర్ట్ ఫుల్గా ఉంటే కనుక మదర్ అధిగమించవచ్చండి. ఇట్స్ ప్రాబ్లం అనేదే కాదు.
హ్మ్.
ఈ మదర్స్ గ్రూప్స్ అని ఉంటాయి, దానిలో చేరడం, ఒకళ్ళతో ఒకళ్ళు మాట్లాడుకోవాలన్నా ఏం చేయాలన్నా, అప్పుడేంటంటే మదర్స్ ఒకళ్ళ అనుభవాలు ఒకళ్ళకి షేర్ చేసుకున్నారనుకోండి, అప్పుడు ఇంకా కాన్ఫిడెన్స్ పెరుగుతుంది.
అవును. హ్మ్.
అంటే తనకి ఏదన్నా ప్రాబ్లం ఉంటే ఇంకా మదర్కి చెప్తే ఆవిడకి ఉందనుకోండి, ఓ ఇది నార్మలే, ఒకదానికే కాదు, అలాంటివన్నీ చేయడం వలన ప్రాబ్లం ఏ ఉండదండి.
అవును. ఎక్స్ట్రా మిల్క్ ఓవర్‌ఫ్లో ఉందనుకోండి ఒక తల్లిలో, ఇందాక మీరన్నట్టుగా తీసి ఒక ఫోర్ అవర్స్ వరకు దాచొచ్చు అన్నారు. ఆ ఎక్స్ట్రాక్టింగ్ మెథడ్స్ గానీ, లేకపోతే ఏదైనా ఇన్‌స్ట్రుమెంట్స్ గానీ, లేదా దాచడానికి ఏమన్నా ప్రత్యేకమైన ఇన్‌స్ట్రుమెంట్స్ ఉంటాయా అండి?
బ్రెస్ట్ పంపు ద్వారా మామూలుగా మాన్యువల్ ఎక్స్ట్రాక్షన్ చేయొచ్చండి.
హ్మ్.
అలా కాకుండా బ్రెస్ట్ పంప్స్ అవైలబుల్గా ఉన్నాయి మార్కెట్లో, వాటితో ఎక్స్ట్రాక్ట్ చేయొచ్చు.
హ్మ్.
ఇది ఎప్పుడు అవసరం అవుతుందంటే యూజువల్గా బ్రెస్ట్ ఎంగార్జ్మెంట్ చాలా తక్కువ మందిలో వస్తుందండి, ఆ సమయంలో వాడతాము. అదే కాకుండా మదర్ వర్కింగ్ అనుకోండి, అలాంటప్పుడు గవర్నమెంట్ సర్వీస్లో ఉంటే ఆరు నెలలు ఇస్తున్నారు.
హ్మ్.
బట్ కొన్ని ప్రైవేట్ ఫర్మ్స్ కానివ్వండి, ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ కొన్ని చోట్ల అంటే ఇవ్వకపోవచ్చు కదా, అలాంటప్పుడు బిడ్డ మిస్ అవ్వచ్చు తల్లిపాలని.
హ్మ్.
అలాంటప్పుడు ఇలా ఎక్స్ట్రాక్ట్ చేసి నాలుగు గంటల వరకు రూమ్ టెంపరేచర్లో నిలువ ఉంటుందండి.
హ్మ్.
మదరు యాబ్సెన్స్లో కూడా బిడ్డకి ఫీడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు బ్రెస్ట్ మిల్క్ బ్యాంక్స్ అని కూడా వచ్చాయండి. అంటే మనకేమన్నా తల్లికి ఎక్స్ట్రా మిల్క్ ఉంటే కనుక ఒక వన్ ఆర్ టూ పర్సెంట్ మదర్స్కి ఇవ్వలేకపో మదర్స్ ఇవ్వలేకపోవచ్చు తల్లిపాలు, అలాంటప్పుడు ఈ మిల్క్ వాడచ్చు.
హ్మ్. యెస్.
ఇప్పుడు కేజీహెచ్లో కూడా ఈ మధ్యలోనే స్టార్ట్ అయిందండి బ్రెస్ట్ మిల్క్ బ్యాంక్ అని చెప్పి పీడియాట్రిక్స్ డిపార్ట్మెంట్లో.
ఓకే.
ఎన్ఐసియు బేబీస్కి కానివ్వండి, లేకపోతే క్లెఫ్ట్ లిప్, క్లెఫ్ట్ ప్యాలెట్ అలాంటప్పుడు బేబీ సక్ చేయలేకపోవచ్చు, అలాంటి బేబీస్కి ఇలా ఎక్స్ట్రాక్ట్ చేసిన మిల్క్ని పట్టించవచ్చండి.
హ్మ్. అవునండి. ఓకే.
అంటే ఆర్టిఫిషియల్ మిల్క్ పట్టించే కంటే ఇది బెటర్ ఆల్టర్నేటివ్ అనమాట.
ఓకే. సో, ఇప్పుడు కంపెనీల్లో చేసే ఎవరైతే ఉద్యోగినులుంటారో వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు కదండీ!
అవును,
వాళ్ళకి ఒక కంపెనీ పరంగా ఎటువంటి సౌకర్యాలు కల్పిస్తే బావుంటుంది అని మీ అభిప్రాయం అండి?
వాళ్ళకి ఆల్రెడీ చెప్పుకున్నాము మెటర్నిటీ లీవ్ అన్నది ఒకటి ప్రొవైడ్ చేయడము.
హ్మ్. హ్మ్.
అలాగే లాక్టేషన్ బ్రేక్స్ అంటే టూ అవర్స్కి ఒకసారి మదర్కి అవకాశం కల్పించడం, దగ్గరలో ఇల్లు అయితే వెళ్ళి ఫీడ్ చేసి రావడం అలాంటిది, లేకపోతే క్రీచెస్ ఫెసిలిటీ, అంతేకాకుండా ఫ్లెక్సిబుల్ వర్కింగ్ అవర్స్.
హ్మ్.
ఈ మదర్స్ని సపోర్ట్ చేయడానికి పెటర్నిటీ లీవ్ కూడా అట్లీస్ట్ ఒక వన్ మంత్ అలా ఇస్తే బాగుంటుంది, అంటే సపోర్ట్ చేయడానికి.
యెస్. బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తున్న తల్లికి, అలాగే ఆ ఇంట్లో సభ్యులకి, కుటుంబ సభ్యులకి ఒక ఎక్స్‌పీరియన్స్‌డ్ వైద్యురాలిగా మీరిచ్చే సలహాలు, సూచనలు ఏంటండి?
మదర్ని యాంటీనేటల్ పీరియడ్ నుంచే మనం కౌన్సిలింగ్ చేయడం మొదలెట్టాలండి. అంటే ఇంపార్టెన్స్ ఆఫ్ ఎర్లీ ఇనిషియేషన్ కానివ్వండి, మొదటి ఆరు నెలలు ఎందుకు బిడ్డకి తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి, ఎలాంటి ప్రాబ్లమ్స్ రావచ్చు, ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఆ ప్రాబ్లమ్స్ వస్తే వాటిని ఎలా అధిగమించాలి, ఇవన్నీ కౌన్సిలింగ్ ద్వారా చెప్పొచ్చు. ఇదంతా చేస్తున్నాము ఇప్పుడు. అలాగే కుటుంబ సభ్యులకి కూడా ఆవిడ మీద ఒత్తిడి తగ్గించేట్టు వాళ్ళకి సపోర్ట్గా ఉండటం, ఎస్పెషల్లీ హస్బెండ్ కానివ్వండి, పేరెంట్స్ కానివ్వండి, ఎవరైనా ఆవిడకి సపోర్ట్గా ఉండి మంచి ఆహారాన్ని సప్లై చేయడం కానివ్వండి, ఫీడింగ్ సమయంలో కాకుండా వేరే సమయంలో బిడ్డని వాళ్ళు చూసుకోవడం కానివ్వండి, అలాంటివన్నీ చేస్తే అంతా బాగుంటుంది.
తల్లిపాల ప్రాముఖ్యత గురించి ప్రజల్లో అవగాహన పెంచడానికి ఒక కమ్యూనిటీ వైద్య విభాగాధిపతిగా మీరు, అలాగే గ్రూప్ డాక్టర్స్ గ్రూప్ వాళ్ళు చేస్తున్న అవగాహన కార్యక్రమాలు ఏంటండి?
మాకు ఫ్యామిలీ అడాప్షన్ ప్రోగ్రామ్ అని చెప్పి స్టూడెంట్స్కి ఉంటుందండి.
హ్మ్.
Each student five families adopt చేసుకుంటారు.
హుహు.
వాళ్ళు కమ్యూనిటీలోకి వెళ్తారు. వెళ్ళినప్పుడు not only breast feeding, common health problems అలాంటివన్నీ వాటన్నిటి గురించి వాళ్ళకి అవగాహన కల్పిస్తూ ఉంటారు.
హ్మ్. ఓకే.
అలాగే మాకు పోస్ట్ నేటల్ వార్డ్స్లో ఇప్పుడు మనం ఆగస్ట్ ఫస్ట్ నుంచి సెవెంత్ వరకు వరల్డ్ బ్రెస్ట్ ఫీడింగ్ వీక్ అని చేస్తున్నాము.
హ్మ్.
అలాంటప్పుడు వాళ్ళకి వెళ్ళి కౌన్సిలింగ్ ఇవ్వడము, ఎలా ఏంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, వాటిని ఎలా అధిగమించాలి, ఏంటి ఇంపార్టెన్స్ ఏంటి బ్రెస్ట్ మిల్క్ది, కమ్యూనిటీలో కూడా రోల్ ప్లేస్ లాంటివి కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ ఉంటాయి. ఇప్పుడు కూడా ప్లాన్ చేసామండి. మా పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఒక రోల్ ప్లే చేయడానికని చెప్పి ప్లాన్ చేస్తున్నారు.
హ్మ్. ఆగస్ట్ ఫస్ట్ వీక్‌లో జరుపుకునే తల్లిపాల వారోత్సవాల సందర్భంగా మా స్టూడియోకి వచ్చి మీ విలువైన సమయాన్ని వెచ్చించి మాకు, మా శ్రోతలకి తల్లిపాల ప్రాముఖ్యత గురించి, అలాగే తల్లి, శిశువు ఆరోగ్యాల గురించి ఇంత చక్కటి విషయాలు తెలియజేసినందుకు Akashvani తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్తే మేడం.
నమస్తే అండి.
ఇంతవరకు తల్లిపాల వారోత్సవాల సందర్భంగా ప్రత్యేక ముఖాముఖి విన్నారు. అతిథి ఆంధ్ర వైద్య కళాశాల కమ్యూనిటీ హెల్త్ విభాగాధిపతి డాక్టర్ పి రాధాకుమారి. పరిచయకర్త ఎన్ మణి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani విశాఖపట్నం కేంద్రం. వెలువడింది Akashvani Vijayawada కేంద్రం నుండి.